ఈ యొక్క మార్కండేయ దేవాలయంలో కూడా సామూహికమైనటువంటి యొక్క యజ్ఞోపవేద ధారణ అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి అందులో ఈ యొక్క ఆ కార్యక్రమంలో కూడా మన యొక్క కుల బాంధవులు, ఇతరత్ర అందరికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ గాయత్రిని ధరించి ఆ గాయత్రి మాత అనుగ్రహాన్ని పొందగాలి. తర్వాత సాయంకాలం ఆ స్వామివారి యొక్క శోభాయాత్ర కూడా, మార్కండేయ స్వామి యొక్క శోభాయాత్ర కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మహత్తరమైనటువంటి శోభాయాత్రలో కూడా భక్తులందరూ కూడా అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క శివభక్త మార్కండేయ స్వామి అనుగ్రహాన్ని పొంది ధన్యులు కావాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
బాంధవులకు ఈరోజు శివభక్త మార్కండేయ స్వామి ఆలయంలో యజ్ఞం జంజిరాలు వేసుకునే కార్యక్రమం, యజ్ఞోపవీత ధారణ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మన కుల బాంధవులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి గాయత్రి మాత శివభక్త మార్కండేయ స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి వారి కోరికలు తీర్చాలని, ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ప్రజలందరిపైన ఉండాలని కోరుకుంటూ జై మార్కండేయ, భక్త మార్కండేయ స్వామి భగవానికి, గాయత్రి మాతాకి.
Welcome to PRM news Telugu. Rajanna Sircilla జిల్లా సిరిసిల్ల పట్టణంలోని శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవస్థానంలో నూలు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేదమూర్తులైన పద్మోత్తముల సమక్షంలో యజ్ఞోపవీతం గావించారు. సిరిసిల్ల పద్మశాలీల ఆరాధ్య దైవం శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవస్థానంలో ఈ రోజు నూలు పౌర్ణమి వేడుకలు నేత్రపర్వంగా జరిగాయి. నూలు పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. పద్మోత్తముల సమక్షంలో శివభక్త మార్కండేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం యజ్ఞం నిర్వహించారు. ఆ తర్వాత వచ్చిన భక్తులకు పూజించిన జంధ్యాలను ధరించారు. సాయంత్రం నూలు పౌర్ణమి పురస్కరించుకుని శ్రీ శివభక్త మార్కండేయ స్వామివారి ఊరేగింపు నిర్వహించారు.
మార్కండేయ దేవాలయం నుండి ప్రారంభమైన ఈ ఆధ్యాత్మిక యాత్ర గాంధీ చౌక్, అంబేద్కర్ నేతన్న చౌరస్తా, పెద్ద బజార్ మీదుగా తిరిగి మార్కండేయ దేవాలయం వరకు సాగింది. ఈ యాత్రలో మగ్గంపై బట్టలు నేస్తూ ర్యాలీ అనంతరం నేసిన బట్టలు స్వామివారికి సమర్పిస్తారు. భక్తుల భజనలతో, నృత్యాలతో మార్కండేయ స్వామి శోభయాత్ర కనుల పండుగగా జరిగింది.